Thank you ma'am, thank you so much.
Honestly, if I have to say something, నిన్న ఒక six seven singers who are also very popular in the film singing area and are very interested in independent music చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు uh, కలిపి ఒక చిన్న కాన్వర్జేషన్ లాగా చేసామన్నమాట. ఏది అడిగినా వాళ్ళు, నాకు ఆ క్యాసెట్లు, సీడీలు, పాత ఫోటోగ్రాఫ్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. కబుర్లు చెప్పుకుంటున్నాం అవి చూస్తా నేను ఇంట్లో. Very casually, it was just hanging out లాగా. ఆ, చూస్తా అంటే అక్క ఇది ఇట్లాగా, అది అట్లాగా అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కథ చెప్తున్నారు. దానికి సంబంధించి when they were in college, school, ఇంకా చిన్నోళ్ళు అంతా చెప్తున్నారు. నా- నేను ఒక పాయింట్ వచ్చాక ఎవరో అందరిలో ఒక చిన్నోడు, వాడు మాట మాటకి, నేను ఆ టైంలో ఫోర్త్ క్లాస్, ఇంకోసారి తెరిసావంటే నోరు కొడతాను నేను అని చెప్పి. So it was a very fun conversation, but at every point ఏం మాట్లాడినా నేను డాడీ మొదలు పెట్టారు ఒక థాట్, మమ్మీ చేశారు అన్నీ అని చెప్పా. ఎట్లా అయితే పిల్లలకి పేరెంట్స్ ఎప్పుడు అమ్మ అనేది ఆమ్, చదువుకి అందరి మీ పిల్లల మీద ఇన్వెస్ట్ చేస్తాము, we do all that on their education. This is your passion and I think you're good at it, so నా investment on you will be on your music అని చెప్పి the first gift she ever gave me was the first album, Hi Rabba. అలా వచ్చింది. అది హిందీలో రావటం, తర్వాత తెలుగులో రావటం, ఆ తర్వాత రెస్ట్ is history, అందరికీ తెలుసు. ఇంటి పేరు అయిపోవటం. ఇప్పుడు ఇంటి పేరు మార్చుకొని ఓజీ చేద్దామని అనుకున్నాము గట్టిగా. పని అయిందని అనుకుంటున్నాను. అండ్ నాకు కొన్ని, actually today is wonderful you know moment for me, because నేను స్పెసిఫిక్గా నాకు నాకు చిన్నప్పటి నుంచి, ఫస్ట్ నుంచి ఉన్న journalist who been in touch, నేను I said I really want you all to be here because it is special and it is really a comeback and it is a serious comeback. చాలా ప్లాన్ ఉంది. ట్వంటీ ట్వంటీ సిక్స్ అంతా ఉట్టి మ్యూజిక్కే ఉండబోతుంది నా లైఫ్లో, అండ్ మీరు అందరూ దాంట్లో పార్ట్ ఉండాలి అనేదే నా కోరిక అని. అలా ఆ, మూర్తి గారు, జీవి గారు, మీరందరూ కూడా, అందరూ, ఎవ్రీ వన్, పేరు పేరున everybody that is here. I'm so glad all of you are here and it's very special. In fact నాకు ఆ, జీవి గారు ఎప్పుడు చెప్తారు, ఆయనకి ఫస్ట్ ఇన్విటే ఐడిల్ బ్రెయిన్ ఓపెన్ చేసినప్పుడు వెబ్సైట్ ఆ కల్చరే అంతా లేదు. It was he was one he was the O G in that, right? So when that happened, first invitation mummy Hi Rabba లాంచ్కి పంపారంట అఫీషియల్గా. సో ఆయనకి it was his first invite ever for an official launch of a song or a movie or anything of that sort అంట. సో అలాంటివి you know ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎన్ని memories from I grew up with these memories, and thanks to all of you for being here. It's very very special. ఇవాళ పొద్దున Bigg Boss stage మీద నాగార్జున గారు లాంచ్ చేశారు uh, ఈ పాటని. ఈవినింగ్ ఎపిసోడ్లో, semifinals episode, I think today, this evening is going to be telecast in the night, today's episode. Mainly because ఆయన కూడా he was part of my journey in many many ways. ఎప్పుడు ఆడపిల్లలు, చదువుకున్న పిల్లలు, you know even business ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసి ఆడపిల్లలు బయటకు వచ్చి క్రియేటివ్ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలి అని ఎంతో చెప్పేవారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆ కాన్వర్జేషన్ ఇవాళ స్టేజ్ మీద అయినప్పుడు ఆయన మళ్ళీ అది ఆపి, ఇప్పుడు కూడా మీరు అందరూ, I'm telling all of you girls, none of you are going to sit without doing anything, pick up what your passion is and take it seriously అని అన్నారు. And he said this is a standing example of what can happen if you do that అని, which was very very touching and heart warming. And thanks again. And లేట్గా వచ్చిన వాళ్ళకి వెళ్ళే ముందు మళ్ళీ will play the song. <laughs> Any questions? They okay. And దేవా ఎందుకున్నారంటే, దేవా is like మా అమ్మకి ఇంకో కొడుకు లాగానే. So he's that bond that we all share. Deva, would you like to say something?